కష్టకాలంలో నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, నేను స్ఫూర్తిగా తీసుకునేది ఒక అంజిరెడ్డి తాత. ఎవరో గుర్తున్నాడా? పుంగనూరు నియోజకవర్గంలో మీసాలు మిలేసి తొడగొట్టి రా రా అని చెప్పిన అంజిరెడ్డి తాత. నేను స్ఫూర్తిగా తీసుకునేది ఒక మంజుల. పల్నాడులో ఏకంగా బూత్లో కూర్చుంటే ఆమె పైన దాడి చేశారు. రక్తం కారుతున్నా చివరి ఓటు పడి ఈవీఎం సీలే వరకు అక్కడి నుంచి వెళ్ళలేదు. ఒక తోట చంద్రయ్య మెడపై కత్తి పెట్టి వాళ్ళ నాయకుడికి జై చెప్పమన్నారు, వాళ్ళ పార్టీకి జై చెప్పమన్నారు. ఈ రెండు చెప్తే వదిలేస్తా అన్నాడు. ఆయన చెప్పింది జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రాణాలు కోల్పోయిన చంద్రయ్య నాకు స్ఫూర్తి. విజయవాడలో ఉన్నారు గాంధీ గారు, మాజీ కార్పొరేటర్, మనందరం చూసాం. ఆయన గట్టిగా మాడుతున్నారని ఆయన పైన దాడి చేసి ఏకంగా కంటి చూపు కూడా పోగొట్టుకున్న గాంధీ నాకు ఈరోజు స్ఫూర్తి. నేను దేశంలో ఎక్కడ తిరిగినా అందరూ ఆశ్చర్యపోతున్నారు. కోటి మంది సభ్యత్వాలు ఎట్ట చేశావు, ఆ టెక్నాలజీ ఏంటో నాకు ఇవ్వమని కోరుతున్నారు. వాళ్ళకి చెప్పే టెక్నాలజీ కాదు బాస్, మా దగ్గర సాఫ్ట్వేర్ ఉంది, అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.